అమర్, బాగి, రామ్మూర్తి వీళ్ళంతా కూడా రామ్మూర్తి వాళ్ళ ఊరికి వచ్చేస్తారు. బాగి సీమంతం చూసిన తర్వాత యమలోకానికి వెళ్దామని చెప్పి ఆరు గుప్తాని బతిమలాడటంతో గుప్తా ఆరుని తన పుట్టింటికి తీసుకుని వస్తాడు. అమర్, బాగి, పిల్లలు వీళ్ళంతా కూడా ఇంటికి రావడంతో రామ్మూర్తి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. గుమ్మం దగ్గరే బాగీని అమర్ని ఆపుతూ, ఏమి నా కూతురు నిండు గర్భిణి, దారిలో ఎంతమంది కళ్ళు తన మీద పడ్డాయో ఏంటో, తనకి దిష్టి తగిలి ఉంటుంది, అందుకే ఇక్కడికి వచ్చే వరకు ఎన్నో అవాంతరాలు ఎదురయ్యాయి. కాబట్టి నా కూతురికి, అల్లుడికి, నా మనవళ్లకు, మనవరాళ్ళకి అందరికీ కలిపి దిష్టి తీయవే అంటూ రామ్మూర్తి మంగళని లోపలికి పంపిస్తాడు. ఇక దాంతో మంగళ లోపలికి వెళ్ళి ఎర్ర నీళ్లు తీసుకువచ్చి బాగీకి, అమర్కి, పిల్లలకు దిష్టి తీస్తుంది. కుడికాలు పెట్టి లోపలికి రండమ్మా అని చెప్పి రామ్మూర్తి బాగీని, అమర్ని, పిల్లలని లోపలికి పిలుస్తాడు. దాంతో అందరూ కూడా కుడికాలు పెట్టి లోపలికి వస్తారు. బాగి తన పుట్టినింటిని చూసుకుని ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఏమండి, ఈ ఇంట్లోనే మా అక్క నేను ఇద్దరం కూడా పుట్టాము, ఈ ఇంటితో నాకు ఎన్నో జ్ఞాపకాలు ఉన్నాయి అని చెప్పి బాగి ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటుంది. పిల్లలంతా కూడా ఇల్లంతా తిరిగి ఆడుకుంటూ ఉంటే అప్పుడు రామూర్తి మెల్లిగా పిల్లలు పడిపోగలరు జాగ్రత్త అని చెప్పి అంటూ ఉంటారు. అల్లుడు గారు మీరు వెళ్ళి ఫ్రెష్ రండి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అమర్ నేను ఇప్పుడే వస్తాను మామయ్య గారు అని చెప్పి బాగి నువ్వు పిల్లలు మీరంతా కూడా లోపలికి వెళ్ళండి అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ తర్వాత అమర్ రాథోడ్ని బయటకు పిలుస్తాడు. రాథోడ్ ఒక్కసారి నాతో పాటు రా అంటూ కార్ దగ్గరికి తీసుకుని వెళ్తాడు. అమర్ కార్ డిక్కీని ఓపెన్ చేసేసరికి ఆ డిక్కీలో బాంబున్న సూట్ కేసు ఉంటుంది. ఇక దాంతో రాథోడ్ ఒక్కసారిగా షాక్ అవుతూ, సార్ బాంబున్న సూట్ కేస్ మన కారులోనే ఉందేంటి సార్ అని చెప్పి అంటూ ఉంటే, అవును రాథోడ్, ఈ విషయం తెలియక ఎవరో మన వాళ్ళే ఇది మామూలు సూట్ కేసు అనుకొని మిగతా లగేజ్తో పాటు లోపల పెట్టేశారు. ఆ రణవీర్ గాడు ఏం ప్లాన్ చేశాడో తెలీదు, కానీ ఆ బాంబున్న సూట్ కేసుని కావాలని మన ఇంట్లో వదిలేశాడు, వాడు మన ఫ్యామిలీని టార్గెట్ చేశాడు అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో రాథోడ్, ఈ బాంబు పేలలేదు కాబట్టి సరిపోయింది, ఎంత పెద్ద ప్రమాదం తప్పింది సార్ అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అమర్ ఇప్పుడే ఈ బాంబుని నేను డిఫ్యూజ్ చేస్తానంటూ ఆ బాంబుని క్షణాల్లో డిఫ్యూజ్ చేసేస్తాడు. తర్వాత అమర్ లోపలికి వచ్చి ఫ్రెష్ అవుతాడు. ఫ్రెష్ అయిన తర్వాత తన పై అధికారికి ఫోన్ చేసి ఆ బాంబు గురించి మాట్లాడుతూ ఉంటాడు. పిల్లలేమో ఊరంతా తిరిగి చూస్తూ రకరకాల ఆటలు ఆడుతూ ఉంటే అప్పుడు రామ్మూర్తి పిల్లల్ని, బాగిని, అమర్ని వీళ్ళందరినీ చూసుకొని ఎంతగానో మురిసిపోతూ ఉంటాడు. చూసావని నా కూతురు, అల్లుడు, మనవళ్ళు, మనవరాళ్లతో ఇల్లంతా కూడా ఎలా కలకల్లాడుతూ ఉందో, నా పెద్ద కూతురు కూడా బతికుంటే ఎంత బాగుండేదో అని చెప్పి రామూర్తి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. ఇక ఇదంతా చూస్తున్న ఆరు కూడా చాలా ఎమోషనల్ అవుతూ ఉంటుంది. గుప్తా గారు చూసారా, ఇదే నేను పుట్టినిల్లట. ఈ ఇల్లు ఎంత బాగుందో కదా గుప్తా గారు. కానీ నా దురదృష్టం, ఈ ఇంటితో నాకు ఎటువంటి జ్ఞాపకాలు లేవు. పుట్టి పుట్టగానే నేను అనాథాశ్రమానికి వెళ్ళాల్సి వచ్చింది. ఎవరూ లేని ఒక అనాథగా పెరగాల్సి వచ్చింది. ఇప్పుడు నా చెల్లి, నా తండ్రి ఇద్దరు ఉన్నారని తెలిసినా కూడా వాళ్ళతో సంతోషంగా గడపలేని పరిస్థితి నాది అని చెప్పి ఆరు ఏడుస్తూ ఉంటే అప్పుడు గుప్తా, ఇందుకే బాలిక నువ్వు నీ పుట్టినింటికి వెళ్దామని అన్నప్పుడు వద్దని నేను చెప్పాను. ఈ ఇంటిని నీ వాళ్ళను చూస్తే నువ్వు మరణించావన్న విషయం పదే పదే జ్ఞాపకం తెచ్చుకొని బాధపడతావని నేను అసలు భూలోకానికి వద్దన్నాను అని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. ఇక దాంతో ఆరు, సరే గుప్తా గారు, జరిగిందేదో జరిగిపోయింది. కనీసం ఇలా అయినా నా వాళ్ళను చూసుకునే అవకాశం నాకు దక్కుతున్నందుకు కాస్తైనా సంతోషంగా ఉంది అని చెప్పి ఆరు అనుకుంటుంది. మనోహరి, చెంబ ఇద్దరు కూడా ఒక గదిలోకి వెళ్తారు. అక్కడ వాళ్ళ లగేజ్ అంతా కూడా సర్దుకుంటూ ఉంటారు. మనోహరి, ముందు నువ్వు వెళ్ళి స్నానం చేసిరా అని చెప్పి చెంబ అంటూ ఉంటుంది. అప్పుడు మనోహరి చాలా సీరియస్గా జరిగిన విషయం గురించి ఆలోచిస్తూ, అసలు ఆ బాగిని ఊబిలోకి తోసేద్దామని అనుకున్నాను, నేనెలా పడిపోయానో ఇప్పటికీ అర్థం కావడం లేదు అని అంటూ ఉంటే అప్పుడు చెంబ, ఇదంతా కూడా ఆ బాగి కడుపులో ఉన్న బిడ్డ చేసింది మనోహరి. చెప్పాను కదా, ఆ బాగి కడుపులో ఉన్న బిడ్డ సామాన్యమైన బిడ్డ కాదు. తనకి పుట్టక ముందే అద్భుత శక్తులున్నాయి. ఇప్పుడే నిన్నొక ఆట ఆడుకుంటుందంటే, మరణం అంచుల వరకు తీసుకువెళ్ళిందంటే ఒక్కసారి ఆ బిడ్డ బయటకు వస్తే నీ పరిస్థితి ఏమవుతుందో ఊహించుకోవడానికి చాలా భయంగా ఉంది అని చెప్పి, ఆ బాగి కడుపులో ఉన్న బిడ్డను నువ్వు ఏమీ చేయలేవు, కానీ అమర్కి తన కుటుంబానికి దూరంగా వెళ్ళిపోయి నీ ప్రాణాలు దక్కించుకో అని చెప్పి చెంబ అంటూ ఉంటుంది. ఇక దాంతో మనోహరి, లేదు చెంబ, ఎట్టి పరిస్థితుల్లోనూ అమర్కి దూరంగా వెళ్ళిపోవడం అంటూ జరగదు. ఎన్నో ఏళ్ళుగా అమర్ని సొంతం చేసుకోవాలని నేను నిరీక్షిస్తున్నాను. ఇప్పుడేదో ఆ బాగీ కడుపులో ఉన్న బిడ్డ అడ్డు వస్తుందని నేను ఆ బిడ్డకు భయపడి అమర్కి దూరంగా వెళ్ళిపోవాలా? నా కంఠంలో ప్రాణం ఉండగా అమర్ని దూరం చేసుకోను. ఎలాగైనా సరే అమర్ని సొంతం చేసుకుని తీరుతాను. ఎంత కష్టమైనా ఆ బాగీ కడుపులో ఉన్న బిడ్డను అంతం చేసి తీరుతాను అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. మరోవైపు బాగి తన కడుపులో ఉన్న బిడ్డ గురించే ఆలోచిస్తూ ఉంటుంది.
పాప ఈరోజు నువ్వే నా ప్రాణాలు కాపాడావు అని అంటూ ఉంటే అప్పుడు కడుపులో ఉన్న బేబీ బాగీతో, అమ్మ చెప్పాను కదమ్మా, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నిన్ను కాపాడుకోవడానికి నా ప్రాణాలు అడ్డు వేస్తాను అని చెప్పి పాప అంటూ ఉంటుంది. ఇంతలో అమర్ గదిలోకి వస్తాడు. ఏంటి బాగి ఒంటరిగా గదిలో ఏం చేస్తున్నావు అని అంటూ ఉంటే, నేను ఒంటరిగా లేనండి, మన బేబీతో ఉన్నాను, మన పాప నాతో హాయిగా కబుర్లు చెప్తుంది అని అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నావు బాగి నువ్వు, కడుపులో ఉన్న బేబీ మాట్లాడవేంటి అని అమర్ అంటాడు. ఏమండి మీకు ఒక విషయం చెప్పనా, అక్కడ అడవిలో ఆ రౌడీల నుండి, పులి నుండి, ఊబి నుండి మన బేబీయే నన్ను కాపాడిందండి. మూడు సార్లు కూడా రాబోయే ప్రమాదం గురించి నన్ను ముందుగానే హెచ్చరించింది. మన బేబీ వల్లే మేమిద్దరం కూడా ఈరోజు ప్రాణాలతో బయటపడ్డామని చెప్పి బాగి అమర్కి చెప్తూ ఉంటే అప్పుడు అమర్, నేను ఆల్రెడీ నీతో ఈ విషయం గురించి చెప్పాను బాగి, కడుపులో ఉన్న బేబీ మాట్లాడడం ఏంటి, అదంతా కూడా నీ భ్రమ, ఇంకెప్పుడు కూడా ఇలా కడుపులో ఉన్న బేబీ మాట్లాడుతున్నట్టుగా ఊహించుకోవద్దు అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. నీ లగేజ్ అంతా కూడా ఇంకా సర్దుకోలేదేంటి, సరే నువ్వు బాగా అలసిపోయావు కదా, నేను సర్ది పెడతానులే అంటూ అమర్ సూట్ కేసులో ఉన్న బట్టలన్నీ కూడా బయట పెడుతూ ఉంటాడు. ఇక దాంతో బాగి అలా పక్కన కూర్చొని ఉంటుంది. అప్పుడు బాగి కడుపులో ఉన్న బేబీ నాన్న అంటూ అమర్ని పిలుస్తుంది. అలా చిన్న పాప పిలుపు వినగానే అమర్ చుట్టుపక్కల అంతా కూడా చూస్తూ ఉంటాడు. అంజు నువ్వే కదా ఇప్పుడు నన్ను పిలిచింది అని అమర్ అంటూ ఉంటాడు. దాంతో బాగి, ఏమండి పిలిచింది అంజు కాదండి, నా కడుపులో ఉన్న బేబీ అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇక దాంతో అమర్ షాకింగ్గా బాగి పొట్ట వైపు చూస్తూ ఉంటాడు. అప్పుడు బాగి కడుపులో ఉన్న బేబీ, అవునానా నిన్ను పిలిచింది నేనే, అమ్మ చెప్పేది నిజం, నేను నిజంగానే అమ్మతో మాట్లాడుతున్నాను అని బేబీ అంటూ ఉంటే అమర్ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఏమండి ఇప్పటికైనా నమ్ముతారా, మన బేబీ నాతో మాట్లాడుతుందండి అని చెప్పి బాగి అంటూ ఉంటే అమర్ ఎంతగానో ఎమోషనల్ అవుతూ బాగి పొట్ట మీద ముద్దు పెడుతూ ఉంటాడు. అలా పొట్టను నిమురుతూ అమర్ పాప అని మాట్లాడుతూ ఉంటే, నాన్న నేను ఇంకా బయటకు రావడానికి వారం రోజులే టైం ఉంది నాన్న, వారం రోజుల్లో మీ అందరినీ నేను కలవబోతున్నాను, నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను నాన్న అని చెప్పి బేబీ అంటూ ఉంటే అప్పుడు అమర్, బుజ్జి కన్నా మేమంతా కూడా నిన్ను ఎప్పుడెప్పుడో ఎత్తుకొని ముద్దాడదామా అని చెప్పి చాలా ఆశగా ఎదురు చూస్తున్నామని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అలా అమర్ బాగి ఇద్దరు కూడా బేబీ మాటలు వింటూ చాలా సంతోషంగా ఉంటారు. మరోవైపు పిల్లలందరూ కూడా హాల్లో ఆడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే అంజుకి రామ్మూర్తి, బాగి, ఆరు ముగ్గురు కలిసి దిగిన ఫోటో కనిపిస్తుంది. ఇక దాంతో అమ్మో, ఆనంద్, ఆకాష్ ఒక్కసారి ఆ ఫోటో చూడండి, అమ్మ ఫోటో అని వాళ్ళు అంతా కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. తాతయ్య తాతయ్య అని చెప్పి అంజు రామ్మూర్తిని పిలుస్తుంది. ఇదేంటి తాతయ్య, మా అమ్మతో మిస్సమ్మ నువ్వు ఎప్పుడు ఫోటో దిగారు? మిస్సమ్మ అంటే నీకు కూతురు అవుతుంది, మరి మా అమ్మ నీకేమవుతుంది తాతయ్య? తన ఫోటో మీ ఇంట్లో ఎందుకుంది అని చెప్పి అంజు అడుగుతూ ఉంటే అప్పుడు రామ్మూర్తి కన్నీళ్ళు పెట్టుకుంటూ, మీ అమ్మ కూడా నా కూతురేమ్మా, తను నా పెద్ద కూతురైతే మీ మిస్సమ్మ నా చిన్న కూతురు అని చెప్పి, చిన్నప్పుడు నేను దూరం చేసుకున్న నా పెద్ద కూతురు మరెవరో కాదు మీ అమ్మే అని చెప్పి రామ్మూర్తి అనడంతో పిల్లలంతా కూడా ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటారు. అంటే నువ్వు మాకు సొంత తాతయ్యవా అని చెప్పి రామ్మూర్తిని అడుగుతూ ఉంటే, అవునమ్మా నేనే మీ సొంత తాతయ్యని అని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటాడు. ఇక పిల్లలంతా కూడా అలా ఎంతో ప్రేమగా రామ్మూర్తిని హగ్ చేసుకొని బాగి గదిలో కూర్చొని ఉండగా పరిగెత్తుకుంటూ బాగి దగ్గరకు వచ్చి బాగీని హగ్ చేసుకుంటారు. పిల్లలు ఏమైంది పిల్లలు, ఎందుకు అలా ఉన్నారు, ఎందుకు ఏడుస్తున్నారు, ఎవరైనా ఏమైనా అన్నారా అని చెప్పి బాగి అడుగుతూ ఉంటే అప్పుడు, లేదు మిస్సమ్మ, ఇన్ని రోజులు నిన్ను మేము చాలా అపార్థం చేసుకున్నాము. ఈరోజే నువ్వు మా అమ్మకు సొంత చెల్లెలు అవుతావన్న నిజం మాకు తెలిసింది. తెలుసో తెలియకో నీ పట్ల మేము తప్పుగా ప్రవర్తించి ఉంటే మమ్మల్ని క్షమించు మిస్సమ్మ అని చెప్పి అమ్మో బాగీకి సారీ చెప్తూ ఉంటుంది. పిల్లలందరూ బాగీకి సారీ చెప్తూ, ఈ రోజు నుండి నువ్వు మాకు మిస్ అమ్మవి కావు, అమ్మవి అని చెప్పి పిల్లలు అనడంతో ఇదంతా చూస్తున్న మనోహరికి మరింత ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. ఈ పిల్లలంతా ఆ బాగీకి మరింత దగ్గర అవుతున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ అలా జరగకూడదు, అలా జరిగితే నేను అనుకున్నది ఎప్పటికీ జరగదు. ఈ సీమంతంలోనే బాగీని ఫినిష్ చేయాలని చెప్పి మనోహరి ప్లాన్ చేస్తూ ఉంటుంది. ఇక తర్వాత రోజు ఉదయాన్నే బాగిని ఎంతో అందంగా రెడీ చేస్తారు. బాగి పట్టు చీర కట్టుకొని, నిండుగా గాజులు వేసుకొని, తల నిండా పువ్వులు పెట్టుకొని సీమంతం చేసుకోవడానికి అలా నడుచుకుంటూ వస్తూ ఉంటే అమర్ తన్ని అలా చూస్తూ ఉండిపోతాడు. ఆరు కూడా బాగీకి జరుగుతున్న సీమంతం చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.